YCP నాయకుడు అంబటి మురళీకృష్ణ నిర్మించిన గ్రీన్ గ్రేస్ ప్రాజెక్టులో భాగంగా అక్రమాలు జరిగాయని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర ఆరోపించారు. అక్రమాలతో నిర్మించిన అపార్ట్మెంట్స్ ని వినియోగదారులకి అంటగట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. రైల్వే శాఖ నుంచి గ్రీన్ గ్రేస్ ప్రాజెక్టుకి ఎలాంటి అనుమతులు లేవని చెప్పారు. ఎన్ఓసీ లేనప్పటికీ తమకు అన్ని అనుమతులు ఉన్నాయని వినియోగదారులకి చెబుతూ అపార్ట్మెంట్లు అమ్మే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. అక్రమంగా నిర్మించిన గ్రీన్ గ్రేస్ ప్రాజెక్టుపై సమగ్ర విచారణ జరపాలని ఈ సందర్భంగా కోరారు. అదేవిధంగా వినియోగదారులు కూడా గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ల అమ్మకాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అంబటి మురళీకృష్ణ తన అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా గ్రీన్ గ్రేస్ నిర్మాణంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమాలకు పాల్పడ్డారో నేను గతంలో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. నిన్న మొన్న గత కొద్ది రోజులుగా ప్రత్యేకించి మార్కెటింగ్ కాల్స్ చేయటం, వినియోగదారులకి అపార్ట్మెంట్లు అమ్ముతామని చెప్పటం, నాకు అన్ని అనుమతులు ఉన్నాయని చెప్పటం, వినియోగదారులని మోసపుచ్చే విధంగా తనకు సంబంధించిన వివిధ రకాల అనుమతులు రద్దయినా కూడా ఉన్నాయని చెప్పి వినియోగదారులని గతంలో మోసం చేశారు. మళ్ళీ ఇవాళ గుంటూరు పట్టణంలో ఉన్న ప్రజలకి మార్కెటింగ్ కాల్స్ చేయించి మాకు అన్ని అనుమతులు ఉన్నాయని, అపార్ట్మెంట్లు అమ్మకానికి ఉన్నాయని చెప్పి ఆయన ఒక కొత్త నాటకానికి తెరదీయడం జరిగింది. మోసానికి ప్రతిరూపం ఎవరన్నా ఉన్నారంటే అంబటి మురళీకృష్ణ. ఎందుకంటే ఆయన హైకోర్టులో ఒక కేసు వేశాడు. ఇప్పుడు ఆయన వేసిన డాక్యుమెంట్ ఇది. హైకోర్టులో కేసు వేసి ఏమంటాడు, దానిలో ఆయన అఫిడవిట్ చదివితే హైకోర్టులో ఆయన ఏమంటాడంటే, ఏమని అడుగుతున్నాడు ఆయన హైకోర్టులో, 16/6/23 తారీఖున, అలాగే 29/24న ఆయన రైల్వేకి అప్లికేషన్ పెట్టా ఎన్ఓసికి, దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పి హైకోర్టులో వేశాడు. ఇక్కడే ఉంది అసలు కథ మొత్తం. ఎందుకంటే అంబటి మురళీకృష్ణ ఏదైతే మొదట్లో ఆదిత్య ఇన్ఫ్రా వాళ్ళు 4 బ్లాకుల కోసం అనుమతి తీసుకున్నారో వాళ్ళకి 18/11/2015లో ఇచ్చిన రైల్వే పర్మిషన్ ఇది.
దానిలో 24.78 మీటర్లు రైల్వే లైన్ నుంచి దూరంగా ఉండాలి. గ్రౌండ్ +4 2 సెల్లార్ల కోసం ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఇది. మాట్లాడితే ఏమంటున్నాడు ఆయన, రాజకీయంగా ఆయన నా మీద పోటీ చేశాడు కాబట్టి నేనేదో రాజకీయంగా ఆయన్ని ఇబ్బంది పెడతా ఉన్నాను, ఆయన ఆరోపణలో వాస్తవం లేదు. ఇది ఆదిత్య ఇన్ఫ్రాకి ఇచ్చిన ప్లాన్స్, రైల్వే వాళ్ళు సంతకం పెట్టి ఇచ్చిన ప్లాన్ ఇది. అలాగే రైల్వే